హలో ఫ్రెండ్స్, ఈరోజు హోల్సేల్ ఫిష్ మార్కెట్ ఇక్కడ ఉందన్న సంగతి చాలామంది రేర్గా మన పక్క వాళ్ళకే తెలియదు. అంటే ఈ ఫిష్ అంటే ఈ చేపలు అమ్ముకునే వాళ్ళకి తప్ప, అంటే మనం కొనుక్కుంటాం, మన ఇళ్ళకి వస్తాయి, ఇళ్ళకి వచ్చినవి అవి ఎక్కడి నుంచి వచ్చి మనకు తెలియదు కదా. ఇది ఇక్కడ ఉంది అంటే మన హైవే పక్కన, నేషనల్ హైవే అంటే మనం చూస్తుంది ఈ పక్క చూడండి, ఇది చూసి ఇది తణుకు వైపు చెక్ పోస్ట్ ఉంది పక్కన. అలాగే ఈ పక్క చూడండి, ఇది రావులపాలెం వైపు, అంటే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెళ్ళి రూట్ ఇది. ఇక్కడ బ్రిడ్జి డౌన్లో హోల్సేల్ బిజినెస్ అనమాట. ఎన్నో రకాల చేపలు, ఎన్నో రకాలు. ఇది సీ ఫుడ్ ఉంటుంది, గోదావరి ఫుడ్ ఉంటుంది, తర్వాత మనకి చెరువుల్లో చేపలు ఉంటాయి. అన్నీ కూడా ఇక్కడ తెచ్చుకుంటే కొనుగోలుదారులు వచ్చి, అంటే హోల్సేల్గా ఉంటుంది, రిటైల్ ఉంటుంది. ఇది అమ్ముకునే వాళ్ళు మన ఇంటికి తెస్తారు కదా కొంతమంది లేడీస్ గంపలతోటి, అది ఇక్కడికి వచ్చి తీసుకుని హోల్సేల్ కొనుక్కుని ఆ మన ఇంట్లోకి వచ్చి అమ్ముతారు. అది ఎలా జరుగుతుంది బిజినెస్ ఏంటన్నది ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళ ద్వారానే వివరాలు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మార్కెట్ చూపించండి అలాగా.
సూరమ్మ 2 కేజీలు, 2 కేజీలు సూరమ్మ. 2 కేజీలు.
ఏంటమ్మ చేపలు?
అవి తుల్లి కట్టిపరీలు అంటారండి.
1150 రాసుకో.
సీనాగమ్మ ఇంకా రెండు. సీనాగమ్మ. అయ్యా వద్దని చెప్పండి.
చూడండి, ఇవి చేపలండి, ఇవి
ఇంత చేపల మీద ఉన్నారండి.
తుళ్ళు. ఇది కేజీ ఎలాగా?
లేవండి, ఎలాగండి? 150.
ఈ రోజు ఎలాగండి? ఎలాగి?
ఈ 180 రూపాయలు అండి.
హోల్సేల్ rate.
Wholesale rate 180 రూపాయలు.
Wholesale rate. ఈ సైజ్ అండి
ఈ 260 అండి.
260. ఇవి ఏంటంటే చేపలు?
రూప్ వాళ్ళండి.
ఇవి సముద్ర చేపలు కదా?
సముద్రం వస్తాను, చెరువు వస్తాను.
ఇవి ఎలాగండి చేపలు?
అవి 130 రూపాయలు.
135. Okay okay.
రే బీ బెటర్ అబ్బిగా రొయ్యలే.
ఈ మెత్తలు ఎలాగండి?
మెత్తలండి, మెత్తలండి 150 రూపాయలండి.
ఎలాగా?
మెత్తల్లో 130 రూపాయలండి హోల్సేల్.
ఇది హోల్సేల్ రేటు 130.
130, బయట అయితే 180.
మీరు అలాగా మళ్ళీ ఆలోచన ఆ రేటు
ఈ చేపలు ఏంటి ఒకసారి చూపించండి.
సందువాలండి.
చందువాలండి.
రూప్ చందువాలు. ఇది పీసులు లెక్కన కేజీ లెక్క ఉంటాయా?
ఇది కేజీ లెక్కనండి ఏదన్నా ఇక్కడ మనకి
ఇప్పుడు హోల్సేల్ చెప్తే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారని చూడు.
ఎలా కేజీ ఎలా పడుతుంది?
ఆ రేటు చెప్పకూడదు.
ఓకే,
కేజీ 300 అండి అవి.
కేజీ 300.
కేజీ 300 అండి. అవి 150 రూపాయలు అండి మెత్తల్లో కేజీ.
ఈ మెత్తలు 150 రూపాయలు.
కేజీ 300 అండి.
అమ్మ ఏమండి
నల్ల సందువాలు కేజీ 300 చిన్నవి.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తుంది?
పెద్ద అయితే 700 అండి.
ఈ కొనుగోలుదారులందరూ ఎక్కడి నుంచి వస్తారు మీకు?
సీ ఫుడ్ ఇవి వస్తారండి ఓపలం నుంచి, గన్నవరం నుంచి, ఇలా రావులపాలెం, ఇలా సిద్ధాంతం, కండవల్లి, ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారండి.
ఇప్పుడు ఈ సరుకు మీకు ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ సీ ఫుడ్ అంటే కాకినాడ అంతర్వేది నుంచి వస్తూ ఉంటాయండి సీ ఫుడ్.
కాకినాడ అంతర్వేది. ఇప్పుడు రోజు ఎలా ఉంటుంది మార్కెట్? ఇలా ఆదివారం ఎలా ఉందా?
డైలీ మార్కెట్ అండి. శుక్రవారం సోమవారం ఉండదు, మిగతా రోజులు అన్నింటిలో ఉంటాయండి.
స్క్రాప్ అండి.
ఏ చేపలండి?
ఈ కిలాలు అంటారండి వీటిని.
ఈ పులస పరుగులు అండి చిన్నవి,
పులుసు పరుగులు టైప్ ఉంటాయండి. పులుసుకి చాలా మంచిదండి.
కేజీ 150 రూపాయలు అండి అవి.
ఓకే ఓకే, కేజీ 150 రూపాయలు.
అవునా?
ఈ బ్లాక్ పాంప్లెట్ అండి.
అబ్బో,
బ్యాక్ సందువాలు అవి సైజు కేజీ 300 అండి.
ఈ కేజీ చిన్నవి అయితే కేజీ 300, పెద్దవి అయితే కేజీ 800 అండి.
ఓకే
కేజీ 800 పెద్ద అయితే, కేజీ దాటి ఉంటే 800 అండి.
ఓకే. ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడే కొనేసేసుకుని ఇక్కడ చేయించుకుంటారు అనమాట. చేయించుకుంటారంటే ఇక్కడ లేడీస్ కూర్చుని ఉంటారు. ఎవరికైతే కావాలో ఏ రకంగా కావాలో ఆ రకంగా చేపలు కూడా చేయించి పట్టుకెళ్తారు. అమ్మ ఏంటి మెత్తలు చేస్తున్నారా? ఎలా చేస్తారు మీరు?
కేజీ 40 అండి మెత్తలు అయితే.
కేజీ లెక్కన. ఇవన్నీ ఇవన్నీ రొయ్యలు ఎంతసేపు పడుతుంది మీకు చేయడానికి? గంటలు చేస్తారు ఇవన్నీ. Very good. అవి కూడా మెత్తలు అమ్మాయి. 30 రూపాయలు తీసుకుంటారు కేజీకి. రొయ్యలకైతే 30. అమ్మా 40, 40 మెత్తలకైతే 40 ఇచ్చుకుంటారు. Very good.
6 కేజీలు.
చూడండి, ఇవన్నీ కూడా ఏం చేపలమ్మా? ఇవన్నీ శీలావతులు. చూడండి, ఇవన్నీ కూడా మెత్తళ్ళు. ఇవన్నీ కూడా ఇది ఒక రకం పెద్ద సైజు
రొయ్యలు.
రొయ్యలు. సుశీంద్ర గారు బాగున్నారా?
చెప్పండి సార్.
ఆహా. ఏంటంటే చూడండి, ఈ రొయ్యలు మీరు ఎలా అమ్ముతారు ఇవి?
కేజీల లెక్కన సార్.
కేజీ లెక్కనే.
కేజీల లెక్కన.
అంటే హోల్సేల్.
హోల్సేల్.
అంటే రిటైల్ ఒక రేటు, అందరికీ ఒకటే రేటు.
అందరికీ ఒకటే రేటు. అందరికీ ఒకటే రేటు. ఎక్కువ ఎక్కువ ఉండదు.
ఈ సైజు ఎలాగండి కేజీ?
ఈ యాభై 200 పడుతున్నాయి, అవి అయితే 220 పడుతున్నాయి, అవి అయితే
ఒకసారి ఆగండి, ఆగండి. ఈ సైజు ఎంత అండి?
250.
250. ఈ మెత్తలు అండి?
మెత్తలు 150.
150.
ఆ చెరువు చేపలు 130 రూపాయలు అవి.
ఈ చెరువు చేపలు.
130.
ఇవంతా సరుకు అంతా మీకు ఎక్కడి నుంచి వస్తుంది?
మొత్తం మీద మా చెరువు గారికి వెళ్ళి, సముద్రం వెళ్ళి అట్టుకొస్తామండి. సముద్రం వెళ్ళి మొత్తం నబ్బి వనగడ్డ అన్ని రకాలు తెస్తాం ఇక్కడ.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇళ్ళకి వచ్చి అమ్ముకునే వాళ్ళు కదా?
ఇళ్ళకి వచ్చి,
వీళ్ళు ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వస్తారు వీళ్ళు?
మొత్తం వస్తారండి. సిద్ధాంతం నుంచి పల్లిపాలెం, రావులపాలెం, కండవల్లి, పెనుగొండ, మొత్తం అన్ని నుంచి ఇక్కడ వస్తారండి. హోల్సేల్ మార్కెట్ అండి ఇది.
ఓకే ఓకే.
హోల్సేల్ మార్కెట్ అండి. ఇక్కడ కొండలమ్మ చేపల సంఘం మార్కెట్ అండి ఇది.
ఇప్పుడు మీకు ఈ సరుకు అంతా ఎక్కడి నుంచి వస్తుందండి?
ఒక్కొక్కరికి చెరువుల దగ్గర వెళ్ళి తెస్తామండి. కొంత కాకినాడ వెళ్తాం, కొంత ఆకివీడు వెళ్తాం, అన్ని రకాలు వెళ్ళి తెచ్చి వేళ సాయంత్రం సన్నగా తెచ్చి వేస్తామండి అందరికీ.
ఇప్పుడు మరి మీరు ఎంతకాలం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇంచుమించు 2 సంవత్సరాలు చేస్తున్నాం.
మీ పులసలు ఫేమస్ మీరు?
పులసలు అమ్ముతాం, పులస ఈ హోల్సేల్ అయిపోతే పులసలు అమ్ముతాం.
ఇది డైలీ ఉంటుందంటే ఆదివారం ఎలా ఉంటుందా?
డైలీ మార్కెట్. లేదు, ప్రతిరోజు డైలీ మార్కెట్ ఇది.
Daily market.
ప్రతి 360 రోజులు ఉంటుంది మార్కెట్ ఇది.
360
ఇది ఒక మార్కెట్ మాట పొద్దున్నే 8 దాకా ఉంటది. సైకిల్ సంఘం మార్కెట్ అని. వేసుకో బాగుంటారు రైలు.
ఇదండి ఈరోజు మా వీడియో. ఇది సిద్ధాంతం బ్రిడ్జి వద్ద, అంటే దొంగరాపాలెం పంచాయతీ అయినప్పటికీ కూడా సిద్ధాంతం బ్రిడ్జి అంటారు కాబట్టి సిద్ధాంతం బ్రిడ్జి వద్ద జరిగే హోల్సేల్ ఫిష్ మార్కెట్ ఎలా ఉంటుంది, ఆ రేట్లు ఎలా ఉన్నాయి అనే వివరాలతో ఈ వీడియో చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.